Guys, welcome to my channel. నేను మీ హేమ. ఈరోజు స్పెషల్ వచ్చి బొంగులో చికెన్, బొంగులో బిర్యానీ.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
ఓకేనా? అదేనండి మన bamboo chicken, bamboo biryani. So ఈరోజు ట్రై చేస్తున్నాము. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. నవీన్ హోమం వేస్తున్నాడు. మంట అయితే రగులుకుంటుంది. బయట చాలా ఎండగా ఉందండి, అందుకని ఇక్కడ పెట్టేశాము. సో ఇవి కావాల్సిన పదార్థాలు. సో ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? Chicken one and half K G chicken already wash చేసి పెట్టేసుకున్నామండి. ఒకటి,
ఉమ్.
రెండు, సో రెండు స్పూన్స్ సాల్ట్ వేసాను.
చాలు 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 చాలు.
పసుపు
ఉమ్.
ఒక్క స్పూన్ పసుపు వేసాను. తర్వాత ధనియాల పొడి, గరం మసాలా.
గరం మసాలా,
ఓకే, అన్నీ చూడ్డానికి ఒకేలాగా ఉన్నాయి అందుకని. ఇది చికెన్ మసాలా,
చికెన్ మసాలా, జీరా పౌడర్,
జీరా పౌడరు,
అది ధనియాలు.
ఇది ధనియాల పొడి. సో అన్ని మసాలాస్ వేసేసాము. అండ్ కొంచెం ఒక్క స్పూన్ మిరపొడి. ఓకే, బాగా కలుపుకుంటున్నామండి. కలుపుకున్న తర్వాత పెరుగండి, పెరుగేస్తున్నాను.
కప్పు తీసుకున్నాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకో స్పూన్ వేసాను. రెండు స్పూన్స్,
అంత తగ్గిస్తుంది. చాలు.
రెండు స్పూన్స్. యాక్చువల్గా రెండు ఒకేసారి మ్యారినేట్ చేసేస్తున్నాము. బిర్యానీకి మాత్రం కొంచెం చికెన్ సెపరేట్ చేసి బిర్యానీ చేయడానికి, అండ్ కొంచెం వచ్చి సెపరేట్గా నార్మల్ బాంబూ చికెన్ చేయడానికి. ప్రొసీజర్ అంతా సేమ్. ఇందులో రైస్, దీంట్లో రైస్ యాడ్ చేస్తాం, దాంట్లో యాడ్ చేయమంతే. అండ్ ఇప్పుడు
టమాటాలు.
tomatoes, onions one and half కేజీకి four four medium size onion, three medium size tomato. యాక్చువల్గా ఫ్రైడ్ ఫ్రైడ్ ఆనియన్ వేస్తే ఇంకా బాగుంటుందంట.
ఇక్కడ ఏది ఫ్రై చేసేది లేదు.
సో మేమంతా అథెంటిక్గా చేద్దాము, ఏది ముందుగా ప్రాసె ప్రాసెస్ చేయకుండా. పాతకాలం నాటి బాంబూ చికెన్. ఆనియన్ కలిపేసాము అండ్ టొమాటోస్ కూడా మిక్స్ చేసేసుకుంటున్నాము.
పచ్చిమిరపకాయలు
ఒక ఆరు పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకున్న ఆరు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర పుదీనా కలిపేసాము. గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా తీసుకున్నాము. మొత్తం one and half K G chicken కదా, so one and half K G chicken కోసం కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ, ఒక ఫుల్ నిమ్మకాయ మమ్మీ.
ఇది వచ్చి వేరుశనగ నూనె, చెక్ చెక్కు నూనె అంటారు కదా, ఆడిచ్చిన నూనె. సో ఇది అంతేనండి. ఇంక దీంట్లో మనం ఏ టైప్ ఆఫ్ ఆయిల్స్ ఇంకేం వాడము, వాడింది అది ఒక్కటే. మనం మిక్సింగ్లోనే కొంచెం పీసెస్కి పట్టిపోద్ది, ఓకేనా? అలా బాగా మిక్స్ చేసేసుకున్నాము.
ఎందుకంటే ఊర ఊరబెట్టలేదు కదా, అందుకనేసి మిక్స్ చేసిన దానికి ముక్కలు బాగా పట్టేది.
అంటే దీన్ని మనం మ్యారినేట్ చేసి పెట్టుకోలేదు కాబట్టి మొత్తం అంటే పీసెస్కి బాగా మసాజ్ చేసేస్తాం ఇలాగే. సో ఇప్పుడు నేను దీంట్లో కొద్దిగా వచ్చి బాంబూ చికెన్ కోసం తీసి పెట్టుకుంటున్నాను, మిగతా దాంట్లో రైస్ వేసే రైస్ వేసేసుకుంటాను. బాంబూ చికెన్కి సెపరేట్గా తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీనికి రైస్ మాత్రం యాడ్ చేసేసుకొని బాగా రైస్ని కూడా మిక్స్ చేసి పెట్టేసుకుందాం. నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు బాస్మతి రైస్ వేసుకొని బాగా నానబెట్టుకున్నానండి. చేసేసుకుందాం
కొద్దిగా సాల్ట్.
అంతే అండి. మా అమ్మ మిక్స్ చేసుకునే లోపు మనం బ్యాంబూ మాత్రం వాష్ చేసుకొని వచ్చేది.
బిర్యానీ స్పైసెస్ వీటిలో యాడ్ చేసేస్తున్నామండి. ఇది ఆప్షనల్, మీరు కావాలంటే చేసుకోవచ్చు, లేదంటే లేదు. నా దగ్గర ఉన్నాయి, అందుకని నేను యాడ్ చేసేసుకున్నాను. ఇంకా మనం బ్యాంబూలో బిర్యానీ పెట్టేసుకోవడమే.
సూపర్.
కడిగిన రైస్లో కొంచెం వాటర్ ఉన్నాయి, సో నేను ఒక హాఫ్ హాఫ్ గ్లాస్ మాత్రం వాటర్ యాడ్ చేసుకున్నాను. అరిటాకుతో క్లోజ్ చేసుకొని ఇంకా కట్టేసుకోవడమేనండి. అంతే అండి, అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా బొగ్గుల మీద పెట్టుకొని కాల్చుకోవడమే.
Bamboo chicken. యాక్చువల్గా మేము మంట వేయడానికి ఎన్ని ఇన్స్ట్రుమెంట్స్ వాడాం చూడండి. ఐరన్ రాడ్, పెళ్లి పత్రిక, తర్వాత చెక్కలు, ఇటుకలు. బాంబూ చికెన్ ఏమో కానీ ఒంట్లో ఉండే కొవ్వు అంతా కరిగిపోతుందండి. అది చూడండి నవీన్, మా అమ్మ అన్ని రెడీ చేసి నా లోపల పెట్టేసి హ్యాపీగా వెళ్ళిపోయింది. మీ ఇష్టం, మీ ఏడు మీరు ఏడవండి అని. చూద్దాం బాంబూ చికెన్ ఎలా వస్తుందో. రా,
అయిపోయిన తర్వాత
అయిపోయిన తర్వాత తినేసేటప్పుడు వస్తారంట. చాలా పొగ ఎక్కువగా ఉంది.
బాయ్
బాయ్.
వెళ్ళిపోతున్నాం, బాయ్.
యాక్చువల్గా మా ఆయన దగ్గర ఇన్ని కళలు ఉంటాయని నాకు తెలీదు. మర్మ కళ ఇది, మంట మర్మ కళ.
సరే, ఇప్పుడు నువ్వు యాక్చువల్గా ఏడుస్తున్నావా లేకపోతే మంట వల్ల కళ్ళలో నీళ్ళు వస్తున్నాయా? బ్యాంబూలోంచి జ్యూస్ కారుతుంది, తెలుస్తుందా? ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్.
ఆహా, నిలబెట్టినట్టు ఆ, అట్లా దానికి
లోపల మధ్యలో ఇది పోకుండా ఉంటుందిరా.
ఓకే,
నేను ఒక గ్లాస్ బియ్యం కుక్కర్లో పెట్టేసి చేపలు కూడా వేసి.
ఇప్పుడప్పుడే అయ్యేలాగా అనిపించట్లేదు, భయంకరంగా ఆకలేస్తుంది. అందుకని మధ్యలో ఈ మంచి ఇంకొకటి స్టార్ట్ చేశాను. ఏంటో చెప్పండి ఇది.
నేరేడు పండు.
నవీన్కి నేరేడు పండు, ఆలమ్మకి మామిడి పండు.
నీకు?
నేను రెండు కలిపి కొడతా. మీలో ఎంతమందికి ఇలా తినటం ఇష్టం? ఇంకా బాంబూ చికెన్ ఫస్ట్ కదా, మొత్తం బ్రేక్ అయిపోయింది. మాకు తెలియలేదు ఎలా చేయాలో అని, సో బాగా బ్రేక్ అయిపోయింది. కుక్ అయిందని అనుకుంటున్నాను.
ఈ చికెన్ బాగా రోస్ట్ అయిపోయింది. యాక్చువల్గా బాగా కాలిపోయిందనమాట.
పీస్ వచ్చి బాగా ఉడికింది. ఆ బ్యాంబూ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. బ్యాంబూ చికెన్ కాస్త స్మోకీ చికెన్ అయింది.
గ్రిల్డ్.
గ్రిల్ బార్బీక్యూ చికెన్ కాకపోతే కొద్దిగా ఎక్కువ మాడింది. బిర్యానీ బాంబూ బిర్యానీ బాగా కుక్ అయిపోయింది చూడండి. టేస్ట్ చూసి చెప్పేస్తాను. టేస్ట్ సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఆ ఫ్లేవర్ బ్యాంబూ స్మెల్ వస్తూ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎదురు బొంగులతో చేసామండి ఈరోజు బిర్యానీ చికెను. చాలా టైం పట్టింది, అయినా బాగా వచ్చింది ఫ్రెండ్. చూడండి ఎంత బాగుందో చికెన్, చూడండి బాగా ఉడికిపోయింది. ఉమ్. ఉప్పు కారం అంతా బాగా మసాలా అంతా పట్టింది, చాలా బాగుంది. కానీ ఎప్పుడు ట్రై చేయలేదు, ఎట్లుంటుందో ఏమో అని అనుకున్నాము. ఉమ్.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేసుకున్నాం, ఫస్ట్ టైం తింటున్నాము, చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మూడు గంటలు పట్టింది, ఆకలి చచ్చిపోయింది. అయినా టేస్ట్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని కొత్త కొత్త వెరైటీ వంటలు ట్రై చేయబోతున్నాము. ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ ఇంటితో పాటు మా ఛానల్ ఒక కన్ను పెట్టుకోండి.
Bigg Boss dialogue. Thanks for watching. Bye.